తరఫున పోటీ చేయించున్నటువంటి లోక్సభ మన లోకేష్ బాబు గారు వారి యొక్క బృందము కె లక్ష్మీ విమల, టి కవిత గారు, ఎస్ రమాదేవి గారు ఉన్నారు వచ్చారు. ఒకసారి ముందు ముగ్గురు వచ్చి నిలబడాలి. లైన్గా లైన్గా ప్రయత్నంలో కూడా దేవుడు కాబట్టి మీ యొక్క ప్రయత్నంలో భాగముగా దేవుడు మీకు ఆ స్థానాన్ని అనుగ్రహించి ప్రజలకు అధికారం ద్వారా మేలు చేయటానికి దేవుడు మీకు మంచి అవకాశం ఇవ్వాలని మా లూథరన్ సంఘం తరఫున మీకు విషెస్ నేను తెలియజేస్తాను. All the best. ప్రార్థన చేస్తాను. ఒకసారి లిస్ట్ ఇవ్వండి. తోటి మేము కనిపెడుతున్నాం. మా మేము చాలా సంతోషిస్తున్నాం మిమ్మల్ని చూ చూడటం వలన. తర్వాత మాకు పైనుండి ఎటువంటి ఆర్థిక సహాయము లేదు దేవాలయానికి. వీళ్ళు సంఘ సభ్యులే కష్టపడి అరవై లక్షలు పైగా ఖర్చు పెట్టి మందిరాన్ని కట్టుకున్నారు. ఎవరిని అడగకుండా. ఈరోజు చిన్న చిన్నదంటే పెద్ద అవసరం ఉంది. రానున్న కాలంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది కదా. ప్రార్థించాలి. అత్యంత పరిశుద్ధుడవు, గొప్ప దేవుడవు, మాకు సహాయం అందించే దేవుడవు తండ్రి. మేము నిన్ను ఆశ్రయించినప్పుడు, నీ దగ్గరికి మేము వచ్చినప్పుడు మెండుగా నీటిగా సహాయం చేస్తావు ప్రభా. స్తోత్రమైన ఈ లోక అధికారులన్నీ కూడా నీవు కలుగజేసినవే ప్రభా. పూర్వము రాజులను నిలబెట్టి ప్రజలకు పరిపాలన అందించిన దేవుడు తండ్రి. ఈ రోజున ప్రభా గవర్నమెంట్ ద్వారా, ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా నాయన నీవు ప్రజలకు పరిపాలన అందిస్తున్న దేవుడు తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాం. అందులో ఆయన ఇక్కడ నిలబడినటువంటి లక్ష్మీ నిర్మల గారిని బట్టి, కవిత గారిని బట్టి, రమాదేవి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నాయన, వారు ఒక నిరీక్షణతో ఇక్కడికి వచ్చినారు తండ్రి. నీవు తప్పక సహాయం చేయగల నమ్మొచ్చు. మందిరంలోనికి అడుగు పెట్టి ఉన్నారు. వారి అనుచరులందరితో తోడు తోడుగా ఉండండి, వారికి హెల్ప్ చేస్తున్నటువంటి వారికి తోడుగా ఉండండి. ఈ ప్రయాసలో వారికి జయములు దయచేయండి తండ్రి. స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మంగళగిరి నియోజకవర్గం నుండి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నటువంటి చేస్తున్నటువంటి యవనస్తుడు కుమారుడు శ్రీ నారా లోకేష్ బాబుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో దినాల నుండి అనేక అనేక ప్రాంతాలు తిరుగుచు ప్రయాసపడుచు ఉన్నటువంటి కారణం బట్టి పదమూడవ తారీఖు జరగనున్నటువంటి ఎలక్షన్లో తోడుగా ఉండి ప్రభా నీ కుమారుని నిలబెట్టగలమని నమ్ముచున్నాం తండ్రి. సహాయం చేయండి, దీవించండి తండ్రి. కుమారుడు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన సహాయము మీ యొక్క ప్రయత్నములలో ప్రయత్నములో తోడుగా ఉండి జయమును విజయాన్ని కలిగచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒక్క మాట ఆమేన్ అంటే అర్థం ఏంటంటే ఏమడిగామో అలాగన జరుగును గాక. ఆల్ the best అండి. చిన్న ఒక్క నిమిషం నిలబడితే చిన్న బైబిల్ మీకు ఇద్దామని ఆశపడుతున్నాను. జస్ట్ చేయండి, దేవుని సహాయం చేయండి కానీ.
సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు. అది రెండు సైకిల్.
అది
మారు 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 అలాగా మారు.
అడ్రస్
సెకండ్ టైమా? సో ఇంట్లో అందరినీ తీసుకెళ్లి సైకిల్ గుర్తు కొట్టేసి మన లైఫ్ మనమే బాగు చేసుకోవాలి. ఓకే,
ఇట్లా సౌండ్ రావాలి, సౌండ్ వస్తేనే ఓటు పడుతుంది. అదే రెండు మూడు సార్లు అయింది. రాకపోతే అక్కడ ఉన్న అధికారులను అడగండి అని చెప్తాం. అది వేస్ట్ ఓటు వేసుకోవడానికి.
ఓకేనా? మీకు తెలుసా అండి సూపర్ సిక్స్ ఐడియా ఉందా మీకు? సూపర్ సిక్స్ ఐడియా ఉంటే చూసి మరి బాబు గారిని గెలిపించాలి, లోకేష్ అన్నని మనం ఎక్కడికి పంపించాలి? ఎక్కడ పంపించాలి? అసెంబ్లీకి పంపించాలి. మనం గెలిచి ఆయన్ని పంపిస్తే మనకి ఎంతో చేస్తారు ఆయన.
పదవిలో లేకపోయినా సరే అనేకమైన అది. ఇదిగో రెండో నెంబరు ఎంపీ ఓటు, మూడోది ఎమ్మెల్యే గారిది.
రెండు ఉంటాయమ్మా, ఎంపీ ఎమ్మెల్యే రెండు సైకిల్ గుర్తు.
రెండు ఇట్లా నొక్కినప్పుడు సౌండ్ రావాలి. సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు, లేకుంటే పడనట్టే. మళ్ళీ నొక్కండి, పడకపోతే అధికారులను అడగండి. అక్కడ సౌండ్ వచ్చి ఓటు పడేంత వరకు మీరు రావద్దు బయటికి. అది
కావాలి. మీరు వచ్చి కుటుంబ సభ్యులంతా వచ్చి సైకిల్ గుర్తుకు ఓటేసి మనం లోకేష్ అన్నని అసెంబ్లీకి పంపించాలి. సరేనండి?
పథకాలు
పథకాలు ఐడియా ఉన్నాయమ్మా? గ్యాస్ సిలిండర్, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి తెలుసమ్మా?
మూడు గ్యాస్ సిలిండర్లు,
పథకాలు కూడా ఉన్నాయి.
పెన్షన్ నాలుగు వేలు.
పెన్షన్ వస్తుందా మీకు?
నేనున్నాను.
పెన్షన్ వస్తుందా? ఈసారి ఇంకో వెయ్యి పెంచుతున్నారు బాబు గారు.
జగన్ గారు సంవత్సరానికి రెండు వందల యాభై పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒకసారి నాలుగు వేలు పెన్షన్, రైతు భరోసా ఇరవై వేలు, పిల్లలకు పదిహేను వేలు. అది
మొత్తం చెప్పండి, జూలైలో ఏడు వేలు వస్తాయి మీకు
రేపు జూలై జూలై నెలలో
మొత్తం
ఏడు వేలు
మొన్న పోయిన నెల ఏప్రిల్ నుండే మొదలు లెక్క, చంద్రబాబు నాయుడు గారి లెక్క నెలకు వెయ్యి రూపాయలు చొప్పున జూలైలో ఏడు వేలు వస్తాయి, ఆగస్టులో నాలుగు వేలు పెన్షన్. అది ఇదిగో
మీ పిల్లలకి
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చేసినా బస్సు ఫ్రీ.
రెండో నెంబరు మూడో నెంబరు ఇట్లా నొక్కితే అమ్మమ్మ సౌండ్ రావాలి. అట్లా సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు.
మహిళ మహిళలందరికీ బస్సు
అది
అమ్మా, అక్కడ ఏదన్నా ఉంటే కూడా ఆగి అడిగి ఓటేయండి అమ్మా.
ఫ్రీ.
ఓటేయండి,
ఇక్కడ ఏం మీరు భయపడాల్సిన అవసరం లేదు, హడావిడి ఏం లేదు. జనాలు ఉన్నా సరే ఆగి ఏం చేయాలో అడిగి చేయండి అమ్మా.
బీప్ నాయిస్ వస్తేనే మీరు బయటికి రండి, లేకపోతే రావద్దు. అసలు సౌండ్ రావాలి బాగా.
ఆ సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు. అది
అన్ని పథకాలు ఉన్నాయి. తెలుగు ఓట్లు సైకిల్ గుర్తుకే ఉండాలి. అన్ని తెలుసు. జాగ్రత్తగా చూసి వేయాలమ్మా. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. తప్పకుండా ఈసారి గెలిపించాలి.
మనూరు మెజారిటీతో గెలిపించాలి లోకేష్ బాబు గారు.
తప్పకుండా ఈసారి మెజారిటీతో గెలిపించాలి. అన్ని పథకాలు ఉన్నాయి, మనం అన్ని బాగుపడాలి. మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకోవాలి తప్పకుండా ఈసారి.
ఈవీఎంలు కూడా ఇదిగో మూడో నెంబరు రెండో నెంబరు అండి. ఇట్లా సౌండ్ రావాలి నొక్కితే. అది సౌండ్ వచ్చి ఓటు పడ్డట్టు. అది
సైకిల్ గుర్తుకే వేయాలి.
కుటుంబ సభ్యులు మంది వచ్చాము అడగడానికి. అందరూ ఓట్లు వినియోగించు
పది మంది ఉన్నారు.
సైకిల్ ఓటుకే ఓటేయాలి. ఫస్ట్ టైం ఉందా లేదా? సరే, ఏడు వేలు వస్తున్నాయి పిల్లలకి, పెద్దవాళ్ళకి పెన్షన్ దగ్గర నుంచి ప్రతిదీ అన్ని చూసుకుంటున్నారు. అభివృద్ధిని చేస్తున్నారు మన రాష్ట్రాన్ని. మీరే వచ్చి ఓట్లు వేయాలి, సరేనా? మీరు ఇంకో పది మందికి చెప్పాలి. Thanks.
తల్లికి వందనం అని జగన్ గారు ఒక్కళ్ళే.
పథకాలే కాదు, అభివృద్ధికి చేద్దాం మన రాష్ట్రం, మన దేశం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
కార్యక్రమంలో మనకు అవసరమైన ఏదైతే లిఫ్ట్ ఛానల్ ఉన్నదో దానికి ఆరు నెలలు గెలవగానే ఆరు నెలలు కంప్లీట్ చేస్తామని లోకేష్ బాబు ఐదు రూపాయలు కట్టకుండా అన్యాయం చేసి ఈ యొక్క ఒక్క తొంభై శాతం పూర్తయిన ఈ లిఫ్ట్ ఆరు నెలల లిఫ్ట్ని ఆపేయడం జరిగింది.